రాష్ట్రంలో ఉన్న రెండు లక్ష తొంభై వేల మంది ఆటో సోదరులందరికీ కూడా పదిహేను వేల రూపాయలు సాయం చేయటానికి ముఖ్యమంత్రి గారు, మనసున్న ముఖ్యమంత్రి గారు ముందుకు వచ్చినందుకు ఆటో సోదరులందరి తరఫున ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేయడానికి ఈరోజు పామర్రు నియోజకవర్గ శాసనసభ్యుడిగా ముందుకొచ్చాను మరొకసారి తెలియజేస్తూ, ఈరోజు ఈ ప్రభుత్వం కర్షకుల ప్రభుత్వం, కార్మికుల ప్రభుత్వం, కార్మికుల ఆటో వాళ్ళ కష్టాలు తీర్చే కూటమి ప్రభుత్వం అని కూడా తెలియజేస్తున్నాం. ఏదైతే పదిహేను వేల రూపాయల సహాయం ప్రకటించారో ఈ కూటమి ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి ఆటో వాళ్ళ పైన ఏ రకంగా ఉందో అర్థమవుతుంది. ఇది ఆటో అన్నల ప్రభుత్వం, ఆటో వాళ్ళ ప్రభుత్వం. ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి మరొక్కసారి ఆటో సోదరులందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలు ఎంత దారుణంగా ఆటో వాళ్ళని ఇబ్బంది పెట్టారు. ఒక చేతిలో పదివేల రూపాయలు పెట్టి రెండో చేతిలో ఇరవై వేల రూపాయలు లాక్కునే పరిస్థితి, దుస్థితి. గుంతలమయమైపోయిన రోడ్లు బాగు చేసే పరిస్థితి గతంలో లేదు. అదేవిధంగా పదివేలు వచ్చాయి అనే లోపే రోడ్డు పైన పోలీసు వాళ్ళు ఆపి అర్థం లేని ఫైన్లన్నీ కూడా, అర్థం లేని ట్యాక్సీలన్నీ వేసి ఆ రోజు లాక్కునే పరిస్థితి. కానీ ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు మొత్తం ఆర్ఎన్బి రోడ్లు గుంతలు పూడ్చడం కానీ, రహదారులన్నీ కూడా మళ్ళీ పునర్నిర్మాణం చేయటం కానీ, అదేవిధంగా దసరా పండక్కి మాకు ఈ తీపి కబురు అందించడం ఆటో వాళ్ళ సో ఆటో సోదరులందరి తరఫున ముఖ్యమంత్రి గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే విషం చిమ్మే విపక్ష నేత జగన్ రెడ్డి గారికి సూటి ప్రశ్న, ఇప్పటికే ఈ విపక్ష నేత జగన్ రెడ్డి గారు ఇరిటేషన్లో, ఫ్రస్ట్రేషన్లో లిమిటేషన్స్ దాటిపోతున్నాడు. మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారు లిమిటేషన్స్ దాటిపోతున్నాడు, ఫ్రస్ట్రేషన్ పీక్స్కి వెళ్ళిపోయి. దాంట్లో భాగంగానే ముఖ్యమంత్రి గారిని, తండ్రి వయసున్న ముఖ్యమంత్రి గారిని నిన్న ఆ రకంగా దుర్భాషలాడటం. నేను జగన్ రెడ్డి గారికి సూటి ప్రశ్న వేస్తున్నా. ఈరోజు ఆటో వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇస్తానని చంద్రబాబు గారు ప్రకటించటం తప్ప ఆటో వాళ్ళకి పదిహేను వేలు ఇవ్వద్దంటారా జగన్ రెడ్డి గారని నేను సూటి ప్రశ్న వేస్తున్నా. అంతేకాదు, సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయిన పథకాలని ఇవ్వటం తప్ప జగన్ రెడ్డి గారు సమాధానం చెప్పండి.
టెన్షన్గా పెన్షన్ ఒకటో తారీఖున తలుపు కొట్టి మరీ ఉదయం కోడి కూసే ముందే, కోడి కూసే లోపే అందించే బ్రహ్మాండమైన పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో ఉన్నాయి. అది తప్ప సూపర్ సిక్స్ పెన్షన్ ఇవ్వటం తప్ప అని నేను ప్రశ్నిస్తున్నా జగన్ రెడ్డి గారిని. అంతేకాదు, అద్భుతంగా అద్భుతంగా తల్లికి వందనం పథకం అమలు చేస్తున్నాం. గతంలో అమ్మఒడి ఒక బిడ్డకి, మిగిలిన బిడ్డలకి అంతా కంటతడి. కానీ ఈ రోజున ఎంతమంది పిల్లలు చదువుకున్న పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి అకౌంట్లో, తల్లి అకౌంట్లో తల్లికి వందనం డబ్బులు పడుతున్నాయి. తల్లులందరికీ ఆ కుటుంబానికి ఆత్మగౌరవం, ఆత్మవిశ్వాసం నింపారు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు. ఇది తప్ప ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చేస్తున్న ఈ అద్భుతమైన కార్యక్రమాలు తప్ప చెప్పండి జగన్ రెడ్డి గారని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. అన్నం పెట్టే అన్నా క్యాంటీన్, అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ పునఃప్రారంభించాం. ఆ జానేడు కడుపు నింపడానికి ఐదు రూపాయలకే బ్రహ్మాండమైన భోజనం పెడుతున్నాం. ఇది తప్ప జగన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి మీరు. వీటన్నిటితో పాటు ఈరోజు గ్యాస్ బండ వంద రూపాయలు పెరిగినా యాభై రూపాయలు తగ్గినా మహిళలకు, ఆంధ్ర రాష్ట్రంలో మహిళలు ఎటువంటి బాధాబందీ లేకుండా ప్రశాంతంగా ఉన్నారు. ఎందుకనంటే సంవత్సరానికి మూడు గ్యాస్ బండలు దీపం పథకం ద్వారా ముఖ్యమంత్రి గారు అందిస్తున్నారు. దీంట్లో తప్పే ఉంది జగన్ రెడ్డి గారు అని నేను ప్రశ్నిస్తున్నా. వీటన్నిటితో పాటు ఏదైతే స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణం ఉందో, స్త్రీశక్తి మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం. ఈరోజు మధ్యతరగతి పేదరికం ఉన్న కుటుంబాల్లో చెల్లి కాలేజీలో దింపమంటే ఎవరి పనులు వాళ్ళు బిజీగా ఉండి అప్పుడప్పుడు ఆ అన్న కుదరదంటాడు. లేకపోతే తల్లిని మార్కెట్కి వెళ్ళాలంటే ఆ ఇంట్లో ఉన్న పరిస్థితులు బట్టి నువ్వు వెళ్ళు ఒక్కదానివే అంటారు. ఇలాంటి పరిస్థితులు ఉంటాయి కొన్ని కుటుంబాల్లో. కానీ ఈరోజు రాష్ట్రంలో ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి వరకు ఫుల్ డీజిల్, ఫుల్ ట్యాంక్ డీజిల్తో ఒక డ్రైవర్ని, ఒక కండక్టర్కి జీతాలు ఇస్తూ ఫ్రీగా రాష్ట్రంలో బస్సులు తిప్పుతున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు. స్త్రీశక్తి కోసం, మహిళల కోసం, మహిళల్ని మహాశక్తిగా మార్చడం కోసం ఉచిత బస్సు ప్రయాణం. దీంట్లో తప్పే ఉంది జగన్ రెడ్డి గారు, ఇది కూడా తప్పేనా అని నేను ప్రశ్నిస్తున్నా. వీటన్నిటితో పాటు అన్నదాత సుఖీభవ, అన్నదాతను ఆదుకుంటున్నాం, సాగు కాలువలు, మురుగు కాలువలు అభివృద్ధి చేస్తున్నాం, నీటి సంఘాలను వేసుకున్నాం, రైతుల్ని భాగస్వాములు వేసాం, పిఎస్సిఎస్ని త్రీ మెన్ కమిటీ వేసాం, ఏదైతే అన్నదాత సుఖీభవ అందించాం. ఈరోజు అన్ని సమస్యలు పరిష్కరిస్తూ ధాన్యం డబ్బులు ఇరవై నాలుగు గంటల్లోనే అందిస్తున్న చరిత్ర ఈ సుపరిపాలనలో చూస్తుంటే దీంట్లో తప్పే ఉంది జగన్ రెడ్డి గారు నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. ఇటీవల మా యువనేత అద్భుతమైన ట్రాన్స్ఫర్మేషన్, క్రమశిక్షణకి మారు పేరు, పట్టుదలకి పెట్టింది పేరు యువనేత లోకేష్ బాబు గారు అద్భుతంగా అద్భుతంగా తనదైన శైలిలో భారతదేశం అంతా కూడా ఈ యువన యువనేత వైపు ఈ యువనేత వైపు చూస్తున్న తరుణంలో నిన్న నేపాల్లో ఉన్న చిక్కుకుపోయిన తెలుగు వారి కోసం భారతదేశ వ్యాప్తంగా మొట్టమొదటిగా వారిని సురక్షితంగా ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చిన గొప్ప యువనేత లోకేష్ బాబు గారు. ఇది తప్ప జగన్ రెడ్డి గారిని నేను ప్రశ్నిస్తున్నా.